Karthika Deepam two serial ఈ రోజు ఎపిసోడ్లో పారిజాతాన్ని శివనారాయణ పిలుస్తాడు. శివనారాయణ తిడితే మురిసిపోతుంది పారిజాతం. డ్రాయింగ్ బుక్, పెన్స్ చంటిదానికివ్వు, తప్పు చేసిన వారితోనే సరిదిద్దించాలి, చాక్లెట్స్ దొంగతనం చేశావుగా వెళ్ళివ్వు అని శివనారాయణ అంటాడు పారుతో. దాంతో శౌర్యకు పారిజాతం ముద్దుల తాతయ్య ఇవ్వమన్నాడు అని చెప్పి డ్రాయింగ్ బుక్, పెన్సిల్స్ ఇస్తుంది. జియోగ్రానీ, నా దగ్గర రెండు చాక్లెట్స్ ఉన్నాయి, ఒకటి నీకు ఒకటి నాకు అని శౌర్య అంటుంది. దానికి ఇదంత మంచిది అన్నట్లుగా పారిజాతం ఎమోషనల్ అవుతుంది. నేనేం ముద్దుల తాతయ్యకి చెప్పను, తిను అని చాక్లెట్ ఇస్తుంది శౌర్య. సారీనే అని చెప్పిన పారిజాతం కళ్ళు చెమగిలుతాయి. చాక్లెట్స్ ఇస్తే thanks చెప్తారు అని శౌర్య అంటే అది అంతేనే అని వెళ్ళిపోతుంది పారిజాతం. పారు వెనక్కి తిరగ్గానే కార్తీక్ ఉంటాడు. నువ్వు మంచిదానివే పారిజాతం, కానీ స్వార్థపరురాలివి అని కార్తీక్ అంటే, నా వాళ్లు బావుండాలని అనుకోవడం స్వార్థమా? నేను చేసిన పాపాలకు ఒక్కటంటే ఒక్కటి సాక్ష్యం చూపించు అని పారు అంటుంది. మనవాళ్లే ఉండాలనుకోవడం స్వార్థం, నీ పాపానికి నిలువెత్తు సాక్ష్యం ఇంట్లోనే తిరుగుతోంది అని అంటాడు కార్తీక్. ఏంట్రా ఏమన్నావు అని అంటుంది పారు. మనం చేసిన పాపాలకు సాక్ష్యాలు మన చుట్టూ నీడల్లా తిరుగుతున్నాయి అన్నాను అని కార్తీక్ చాక్లెట్ పట్టుకుని వెళ్ళిపోతాడు. వీడు ఏదో పెద్ద మాటే అన్నాడు అని పారు అనుకుంటుంది. శౌర్య కేక్ బొమ్మ డ్రా చేస్తుంది. ఇంతలో శివనారాయణ వచ్చి ఏం చేస్తున్నావు, ఏం డ్రాయింగ్ వేశావు అని అడుగుతాడు. శౌర్య చూపించదు. అదంతా కార్తీక్ చూసి దీప దగ్గరికెళ్లి శౌర్యకు పెద్ద టాస్కే ఇచ్చావుగా, అది బర్త్డే అని ఎవరికీ తెలియకుండా చాలా కష్టపడుతుంది అని అంటాడు. పొరపాటున శౌర్య బర్త్డే విషయం బయట పెడితే మనం ఎందుకు చెప్పలేదని తాత అడుగుతాడు అని అంటాడు కార్తీక్. వంట అయిపోయింది, తాతను పర్మిషన్ అడిగి వెళ్ళిపోదాం అంటుంది దీప. మరోవైపు శౌర్య వేసిన డ్రాయింగ్ను శివనారాయణ చూస్తాడు. ఆ డ్రాయింగ్కు అర్థం ఏంటే అని అడుగుతాడు. శౌర్య చెప్పదు. ఆ డ్రాయింగ్ నచ్చిందని గిఫ్ట్గా ఇవ్వమని అడుగుతాడు శివనారాయణ. దానికి సరే అంటుంది శౌర్య. ఇది వట్టి గీతలు కాదు, శౌర్య మనసులో ఉన్న కోరికలు, ఇది చెప్పాల్సిన వాళ్లతోనే చెప్పిస్తాను అని శివనారాయణ వెళ్ళిపోతాడు. మరోవైపు పారిజాతం ఏడుస్తూ దొండకాయలు తింటూ ఉంటుంది. శివనారాయణ వచ్చి శౌర్య డ్రాయింగ్ చూపించి, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, శౌర్య ఎందుకు స్కూలుకు వెళ్లేదో తెలుసుకోవాలి, తెలుసుకుంటే పదివేలు ఇస్తాను అని పారిజాతానికి ఆఫర్ ఇస్తాడు శివనారాయణ. నా చతురత చూపిస్తాను, మీరిచ్చే పదివేల నజరానా అందుకుంటాను అని కాంచనకు కాల్ చేస్తుంది పారిజాతం. పిన్నితో మాట్లాడితే లేనిపోని గొడవలొస్తాయి అని కాంచన లిఫ్ట్ చేయదు. దాంతో శివనారాయణ ఇరవై వేల ఆఫరిస్తాడు. మళ్లీ కాంచనకు కాల్ చేస్తుంది పారిజాతం. దాంతో లిఫ్ట్ చేస్తుంది కాంచన. పారు ఏదేదో మాట్లాడితే కాల్ ఎందుకు చేశారు చెప్పమని అడుగుతుంది కాంచన. శౌర్య ఇంటికొచ్చింది, కార్పొరేట్ స్కూల్లో చేర్పించారు, స్కూల్ ఫీజు కట్టకపోయేసరికి గెంటేసినట్లున్నారు, మన స్థోమతకు తగినట్లు వీధి బడుల్లో చేర్పించండి అని పారిజాతం రెచ్చగొడుతుంది. నా కొడుకు శౌర్యను స్కూల్ మాన్పించింది ఫీజు కట్టలేక కాదు, ఇవాళ దాని పుట్టినరోజు అని కాంచన నిజం చెప్తుంది. అయ్యో దీప చెప్పకన్నదే చెప్పేశానే అని మళ్లీ కంగారు పడుతుంది కాంచన. మరి పుట్టినరోజైతే ఒంటి మీద బట్టల్లేవు, వాటికి కూడా డబ్బుల్లేవా అని పారు అంటే, ఏం చేయాలో చేయకూడదో మాకు తెలుసు అని కాల్ కట్ చేస్తుంది కాంచన. నిజం తెలుసుకునే పద్ధతి ఇదేనా అని శివనారాయణ అంటే కొన్నిసార్లు నోరు వాడాలండి అనంటుంది పారిజాతం. శివనారాయణ ఇచ్చిన ఇరవై వేలు తీసుకుని సంబరపడిపోతుంది. కార్తీక్కు కాల్ చేసి పారిజాతం అడిగితే అనుకోకుండా నిజం చెప్పేశాను అని కాంచన చెబుతుంది. ఉన్నట్టుండి శౌర్య గురించి అడగడమేంటి, మీరు త్వరగా ఇంటికొచ్చేయండి అనంటుంది కాంచన. దీప గురించి కార్తీక్ వెతుకుతాడు. ఇంతలో శౌర్య వచ్చి నిన్ను ముద్దుల తాత పిలుస్తున్నాడు అనంటుంది. కార్తీక్ వెళతాడు. ఏంటి పంచాయతీ పెట్టారు అని అనుకుంటాడు కార్తీక్. ఎందుకు పిలిచారు అని అడుగుతాడు. దీపను పాయసం పెట్టమంటే మా ఆయనకు పనుంది, మధ్యాహ్నం వెళతాం అనంటుంది. ఎందుకు అని అడుగుతాడు శివనారాయణ. నాకు నా కూతురికి భార్యకి పనుంది, అందుకే పెద్ద కారణమేం లేదు అనంటాడు కార్తీక్. అవునా, అయితే వెళ్ళిపోండి అనంటాడు శివనారాయణ. కార్తీక్ వాళ్లు వెళుతూ ఉంటే ఒక్క నిమిషం ఆగమంటాడు. అక్కడితో నేటి karthika deepam two serial episode ముగుస్తుంది.